హైదరాబాద్లో 2 రోజులుగా ఇన్కమ్ ట్యాక్స్ దాడులు కొనసాగుతున్నాయి. టాలీవుడ్ నిర్మాతల ఇళ్లు, ఆఫీసుల్లో IT అధికారులు రెండో రోజు సోదాలు చేస్తున్నారు. Sri Venkateswara creations, Mythri movie makers, Mango media సంస్థల్లో IT అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఈ సందర్భంగా సినిమా పెట్టుబడులపై ఆరా తీస్తున్నారు. pushpa 2 సినిమాకు పెట్టిన బడ్జెట్, వచ్చిన ఆదాయంపై అధికారులు ఎంతో తెలుసుకునే పనిలో పడ్డారు. ఆయా సంస్థలు దాఖలు చేసిన IT returns భారీగా ఉండటంతో IT అధికారులు రెండో రోజు సైతం తనిఖీలు చేపడుతున్నారు. హైదరాబాద్ నగర పరిధిలోని 8 చోట్ల IT అధికారులు ఏకకాలంలో దాడులు నిర్వహించారు. దాదాపు 55 బృందాలు రంగంలోకి దిగాయి. ప్రముఖ నిర్మాత దిల్ రాజు నివాసంతో పాటు కార్యాలయాలు, మైత్రి మూవీ మేకర్స్ యజమాని నవీన్, సీఈఓ చెర్రీ, మ్యాంగో మీడియాలోనూ సోదాలు చేస్తున్నారు. IT దాడులు సినిమా ఇండస్ట్రీలో సంచలనంగా మారాయి. అల్లు అర్జున్ నటించిన pushpa 2 మూవీ ఇటీవల భారీగా కలెక్షన్లు వసూలు చేసినట్లు ఇటీవల మేకర్స్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో IT దాడులు జరిగినట్లు తెలుస్తోంది. అసలు సినిమాకు పెట్టిన పెట్టుబడి ఎంత, వచ్చిన ఆదాయం ఎంత అనే కోణంలో ఆరా తీస్తున్నట్లు సమాచారం. వీటితో పాటు ఇటీవల పలు సినిమాలకు భారీగా పెట్టుబడి పెట్టామని, సినిమా ఇంత బిజినెస్ చేసిందని మేకర్స్ ప్రకటిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సినిమా పెట్టుబడులు, వచ్చిన ఆదాయం, కడుతున్న ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో అధికారులు రికార్డులను పరిశీలిస్తున్నట్లు సమాచారం.